Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత. అన్న, ఎక్కడ అడ్రస్ మనది?
గుర్రబ్బాడు.
గుర్రబ్బాడు గ్రామం,
అనంతపురం జిల్లా, గుంతకల్ మండలం.
గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా. మొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత. ఓనర్ పేరు ఏం పేరు అన్న?
మధుసూదన్.
మధుసూదన్. ఎక్కడన్నా ఆరుబల్లో ఆడినాయి?
అన్నీ.
ఆడినా? ఏం ప్లేస్లు ఉన్నాయి ఆరుబల్లో?
రెండు.
రెండు. ఎక్కడ ఎన్ని చోట్ల అన్నారు?
ఇక్కడ మూడు చోట్ల ఆడినారు.
మూడు చోట్ల. ఓకే. నాలుగు బల్లో?
నాలుగు అల్ల.
అల్లేనా? ఓకే. కడలేసి ఎన్ని సంవత్సరాలు అయింది ఇవి?
అది వచ్చి 3, ఇది వచ్చి 1 ఇయర్.
ఒక సంవత్సరం అయింది. అది 2 సంవత్సరాలు అయింది. ఓకే ఓకే. అంటే సింగిల్ సింగిల్ తెచ్చుకుంటున్నారా?
Single single.
Okay.